మా వెంకట సాయి తరపున మేము ఒక చిన్న ప్రశంస పత్రంని విఠల్ సార్ కోసం తయారు చేయడం అనేది జరిగింది. So everybody listen this one. పల్లెల్లో విరబూసిన పసిప్రాయం, చదువు సంధ్యల్లో సదాభిప్రాయం, పంచి పాండవుల్లోని ధర్మరాజు తీరు, జీవన సంద్రంలో పడిలేచిన కెరటం తీరు, విజ్ఞానాన్ని విస్తరించుటకై గురువైన సుజ్ఞాని, భావి భారత పౌరులను వెలుగై వెలుగునిచ్చిన చుక్కాని, లయన్స్ క్లబ్ ద్వారా సేవలందించిన త్యాగమయి, ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎరిగిన ధన్యమయి, పట్టెడన్నం కోసం ప్రసాదం గావించిన పరమాత్మ, ఒయాసిస్సును ఒడిసిపట్టి ఆశయాన్నందించిన జీవాత్మ, కల్మషం లేని కలువ పువ్వు, కలకాలం ఉంటుంది మోముపై చిరునవ్వు, శుచి శుభ్రతల సూచి, సాధనమున పనులకు ఆయనే ఒక దిక్సూచి, పదవీ విరమణ పొందిన 10 కాలాల పాటు విలువలు కలిగిన విద్యను విద్యార్థులకు ఇవ్వాలని, సమాజ హితానికై వేగుచుక్క వెలుగొందాలని, మాపై మీ ఆశీస్సులు ఆజన్మంతం ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీ వెంకటసాయి విద్యానికేతన్, Nasrullabad.
Claps, claps కొట్టండి ఒకసారి.